రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆల్రెడీ నేను రోజు చెప్పే అంశమే ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి కావచ్చు, గ్రేడ్ వన్కి సంబంధించి కావచ్చు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, ఈ ఈ అంశాల చుట్టూ రోజు అనేక రకాల డిస్కషన్స్ మన టెలిగ్రామ్ ఛానల్స్లో కావచ్చు, వాట్సాప్ ఛానల్స్లో కావచ్చు, రకరకాలుగా. సో ఇక్కడ నేను టెలిగ్రామ్ ఛానల్స్లో కానీ వాట్సాప్ ఛానల్స్లో కానీ తెలిసి తెలియక చేస్తున్న ఈ డిస్కషన్ గురించి ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే ఉద్యోగ సాధన కోసం సిన్సియర్గా కష్టపడుతున్నారో వాళ్ళ మీద ఎటువంటి ప్రభావం పడకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ చెడు మాటలు అనేవి సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఒక job calendar, mini job calendar రూపొందించింది. ఆ మినీ జాబ్ క్యాలెండర్లో అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. Forest beat officer, assistant beat officer, forest section officer, endowment executive officer, ఇట్లా అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఆ జాబ్ క్యాలెండర్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు కూడా, ఏ నోటిఫికేషను ఎప్పుడు ఇవ్వాలని. సరే, మొత్తం మీద ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఒక నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడింది ఆ ఏపీపీఎస్సి. సో దానిలో భాగంగా దానిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు జూలై నాటికి ఈ ఏడు పోస్టులతో ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేయడానికి జాబ్ క్యాలెండర్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో దానిలో భాగంగా మరి ఆ జాబ్ క్యాలెండర్లో ఏవైతే నోటిఫికేషన్స్ మనకు పేర్కొన్నారో వాటిలో ఒక మూడు మేజర్ నోటిఫికేషన్స్ ని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిలీజ్ చేసింది ఆల్రెడీ. ఇక మనకు కావాల్సింది, మనకు రావాల్సింది కూడా కార్యనిర్వాహక అధికారి, అంటే ఎస్పెషల్లీ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి కావచ్చు, గ్రేడ్ వన్కి సంబంధించి కావచ్చు, ఆ ఏడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రావాలి.
కాకపోతే ఇక్కడ ఏపీపీఎస్సిలో మనం అనుకున్నట్టు అన్ని జరగవు. ఇప్పుడు ఈ గ్రూప్ వన్ రిజల్ట్ కావచ్చు, గ్రూప్ వన్ రిజల్ట్ ఏదో స్పోర్ట్స్ స్పోర్ట్స్ అకాడమీలో కొంతమంది స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ విషయంలో కావచ్చు, ఆ గ్రూప్ వన్ రిజల్ట్ అనుకున్న టయానికి వాస్తవంగా ఇరవై రెండు తారీఖు ఇరవై మూడు తారీఖు వస్తాయనుకున్నాం. ఈరోజు ముప్పై ఒకటి వచ్చింది, ఆయన రాలేదు. కాబట్టి ఏది కూడా మనం అనుకున్న టయానికే రావు. మనం వచ్చినప్పుడే నోటిఫికేషన్ రాదు, మనం వచ్చినప్పుడు మనం ఎగ్జామ్ రాసినప్పుడు ఎగ్జామ్ జరగదు. నోటిఫికేషన్ కంపల్సరీగా ఆ ఏడు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాలు. ఆ క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ పక్కాగా వస్తుంది. వస్తుంది అన్న నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చదవండి. కొంతమంది ఏడు పోస్టులేనా అని చెప్పి అనుకునే వాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు, రకరకాల వ్యక్తులు. సచివాలయ ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది సాధించారు అప్పుడు? ఓకేనా? సో కాబట్టి వీటన్నిటిని కూడా మీరు బేరీజు వేసుకొని ఎప్పుడూ కూడా పాజిటివ్ మైండ్ తోటి, మన మనసులో ఎప్పుడూ పాజిటివ్ మైండ్ ఉండాలి. పాజిటివ్ మైండ్ ఉండలేకపోతే మనం ఎప్పుడు కూడా విజయం సాధించలేకపోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇంకా ఇంకొక నోటిఫికేషన్ గురించి చెప్తున్నాం మనం. ఈ ఏడు ఉద్యోగాలైనా ఇక చాలా మంది పాపం డౌట్ ఏంటంటే, ఆల్రెడీ మీరేమో నూట నాలుగు ఈఓ గ్రేడ్ త్రీ వస్తాయన్నారు, ఒక ఐదు డిప్యూటీ కమిషనర్, ఒక ఆరేమో అసిస్టెంట్ కమిషనర్, ఒక పదహారేమో జూనియర్ అసిస్టెంట్ వస్తాయని చెప్పినారు. ఈ మొత్తం కలిసి నూట ముప్పై నాలుగు ఎన్నో వస్తాయని చెప్పన్నారని చెప్పి మన వాళ్ళ కింద డౌట్స్. మీరు ఆల్రెడీ ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ కూడా చూశారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ యొక్క ఉద్యోగాల భర్తీకి సంబంధించి దేవాదాయ శాఖ ఆర్థిక శాఖ క్లియరెన్స్ కోసం ఒక వెబ్ ఒక ఫైల్ పంపించింది. ఆర్థిక శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ ఫైల్ను ఆమోదించలేదు. ఆమోదించలేకపోవడానికి దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఈ కారణాలన్నీ మీకు నేను వ్యక్తపరచలేదు. కాకపోతే కంపల్సరిగా ఈ నూట ముప్పై నాలుగు ఉద్యోగాలకు సంబంధించి ఆర్థిక శాఖ తప్పనిసరిగా క్లియరెన్స్ ఇస్తుంది. ఇవి కూడా మనకు రాబోయే కాలంలో కంపల్సరిగా వాటిని ఫిల్ చేస్తారు తప్ప ఫిల్ చేయకుండా ఉండరు. కాకపోతే ఎందుకు ఆర్థిక శాఖ అక్కడ ఆపేసింది, ఆర్థిక శాఖ ఆపడానికి కారణాలేంటి, మరి ఈ ఆపిన ఫైల్ని ఆర్థిక శాఖ ఎప్పుడు క్లియరెన్స్ ఇస్తుంది, ఈ క్లియరెన్స్ ఇచ్చిన ఈ నూట ముప్పై నాలుగు ఉద్యోగాలకు ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుంది, ఈ ప్ర ఈ మాటలు మొత్తం కూడా నేను చెప్పలేను, ఎందుకంటే కొన్ని రకాల కారణాలు కావచ్చు. కానీ పర్ఫెక్ట్గా పక్కాగా ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఫిల్ చేయబడతాయి అనేది మాత్రం నేను వాస్తవంగా చెప్పగలుగుతాను.
కాబట్టి ఇక్కడ మనము ఎలాగైతే వసంతం కోసం కోయిల ఎదురు చూస్తుందో, ఉదయం మనకు సూర్యుడు సూర్యుడి కోసం ఉదయం ఎదురు చూస్తుందో, అదే మాదిరిగా మనకు ఇక్కడ వచ్చే నోటిఫికేషన్ల కోసం ఆస్పిరెంట్స్ ఎదురు చూడాలి తప్ప మీరు కాంపిటీషన్లోకి వచ్చిన వెంటనే నోటిఫికేషన్ రావాలి, మీరు ప్రిపరేషన్ మొదలుపెట్టిన వెంటనే ఎగ్జామ్స్ అయిపోవాలి అనుకునేది మాత్రం తప్పది. సో అలా ఎవరు కూడా అనుకోకండి. మీకు స్థితప్రజ్ఞత ఉంటే, మీలో కాంపిటీషన్ కాంపిటేటర్స్ యొక్క లక్షణాలు ఉంటే, మీరు ఉద్యోగం సాధించాలని తపన మీలో ఉంటే, నెగిటివ్ కామెంట్స్ కావచ్చు, లేకపోతే తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళ మాటలు ఎవరు కూడా మీరు పట్టించుకోకండి. ఎందుకంటే నేను చాలా మందిని గమనించాను, రకరకాల పల్లెటూర్ల నుంచి హైదరాబాద్లో అశోక్ నగర్కి వెళ్ళిపోతారు. అశోక్ నగర్కి వెళ్ళిపోయిన తర్వాత టెలిగ్రామ్ ఛానల్స్ చాలా ఉంటాయి. ఆ టెలిగ్రామ్ ఛానల్స్లో వాళ్ళు మెసేజ్ పెడుతున్నప్పుడు వాళ్ళు ఏదో గూగుల్లో కానీ ఫేస్బుక్లో కానీ రకరకాల సామాజిక మాధ్యమాలలో ప్రభుత్వ మా సామాజిక మాధ్యమాలలో లక్షల్లో జీతం తీసుకొని ఉద్యోగం చేస్తున్నట్టు ఫీల్ అవుతుంటారు. దాంట్లో మెసేజ్ పెడితే సామాజిక మాధ్యమాలలో లక్షల్లో జీతం తీసుకొని ఉద్యోగాల్లో పనిచేస్తున్నట్టు ఫీల్ అయ్యి ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో, లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో కామెంట్స్ పెడుతుంటారు. అట్లా కామెంట్ పెట్టేవాళ్ళు నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి చూస్తూనే ఉన్నాను చాలా మంది. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఎండోన్మెంట్ ఈవో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అటువంటి వాళ్ళు అప్పుడు కామెంట్ పెట్టారు, ఇప్పుడు కూడా కనిపిస్తున్నారు నాకు, గత ఫైవ్ ఇయర్స్ నుంచి కనిపిస్తున్నారు. ఇక నెగిటివ్, మన మనసులో నెగిటివ్ ఆలోచనలు ఉన్నంత వరకు మనం ఉద్యోగం సాధించలేం. ప్రతి దాన్ని కూడా పాజిటివ్ మైండ్గా తీసుకొని ఉద్యోగ సాధన కోసం ప్రయత్నం చేయండి. ఓకేనా? స్టెబిలిటీ ఉండాలి, స్థిరత్వం కలిగిన మైండ్ కలిగి స్థిత ప్రజ్ఞతతో మాత్రమే ప్రయత్నం చేయండి తప్ప ఇక ఈ ఆశావాద దృక్పథం. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ వచ్చేస్తుంది, అడవుల్లో చెట్లన్నీ ఎండిపోతాయి. ఎండిపోయిన చెట్టు ఇక నాకు నా నా పరిస్థితి ఇంతేనని చెప్పేసి అని బాధపడదు, వర్షం కోసం ఎదురు చూస్తుంది. వర్షం వచ్చినప్పుడే మళ్ళా వెంటనే అది చిగురిస్తుంది. అట్లా మనం కూడా నోటిఫికేషన్లు అయితే రావా రావడానికి అవకాశం ఉంది, వస్తాయి అని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు మనం ప్రకటించారు. ఆయన ప్రకటించిన తర్వాత ఆయన ప్రకటించిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లోనే ప్రక్రియ మొత్తం ప్రారంభమై ఆర్థిక శాఖకు వెళ్ళింది. ఆర్థిక శాఖ దగ్గర ఎందుకు ఆగిపోయిందన్న దానికి నా దగ్గర సమాధానం ఉంది, కానీ నేను చెప్పలేను. అవన్నీ కూడా అవన్నీ నేను మీతో షేర్ చేసుకోలేను. కాబట్టి దయచేసి ఎవరు కూడా నిరుత్సాహపడకండి. సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. మీకు నోటిఫికేషన్ లాస్ట్ నోటిఫికేషన్ మేము చూసాం రెండు వేల ఇరవై ఒకటిలో, సుమారుగా పద్దెనిమిది నెలల సమయం పట్టింది. నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ అయిపోయి పోస్టింగ్ ఇచ్చడానికి సుమారుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. ఏపీపీఎస్సీలో ప్రతి నోటిఫికేషన్ కంప్లీట్ కావడానికి కనీసంలో కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఆ ఓపిక మీలో ఉంటేనే సిన్సియర్గా ప్రయత్నం చేయండి. ఓపిక లేని వాళ్ళ గురించి నేనేం మాట్లాడలేను ఇంకా.
నేను మొదటనే చెప్పాను, ADINARAYANA ACADEMY ఒక కోర్సే లాంచ్ చేస్తుంది. ఆ లాంచ్ చేసిన ఒక కోర్సు మీద మాత్రమే న్యాయం చేస్తుంది, దాని మీదనే ఎఫర్ట్ చేస్తుంది, దాని మీదనే క్లాసులు చేస్తుంది, దాని మీదనే టెస్టులు చేస్తుంది తప్ప వేరే కోర్సు అందరి మాదిరిగా ఏ ఎండకు ఆ గొడవ నేను పెట్టను. అసలు మన దగ్గర పిల్లలు ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు, నా దగ్గర నన్ను నమ్ముకొని ఉన్న పది మంది కానీ, ఇరవై మంది కానీ, మూడు వందల మంది కానీ వాళ్ళ కోసం మాత్రమే చిట్ట చివరి వరకు నేను క్లాసెస్ చేస్తూనే ఉంటాను. అందరి మాదిరిగా నేను అన్ని చెప్పలేను, ఆ విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇక్కడ నేను ఎంతైతే కష్టపడుతానో, రెండు వేల ఇరవై ఒకటిలో మేము ఎంత కష్టపడ్డాం, అందరు కామెంట్ చేశారు, అరవై ఉద్యోగాలు ఇవేమైనా సివిల్ సర్వీస్ ఉద్యోగాల, ఎందుకు ఇంత హైప్ తీసుకొస్తారు దానికని చెప్పాను. ఏం జరిగింది లాస్ట్కి? పెద్ద పెద్ద వ్యక్తులు కూడా నోటిఫికేషన్ రాదని హేళన చేశారు. అదే వ్యక్తులు ఈరోజు ఆ నోటిఫికేషన్ పట్టుకుని హేళాడుతున్నారు చాలా మంది అయితే. కాబట్టి ఇరవై నాలుగు మందికి ప్లేస్మెంట్స్, యాభై యాభై తొమ్మిది ఉద్యోగాలు ఇరవై నాలుగు మంది ప్లేస్మెంట్స్ మన దగ్గర సాధించారంటే మనం ఎంత ఎఫర్ట్ చేస్తామో మీరు ఒకసారి ఆలోచించండి. ఆ రోజు నేను చేసిన ఎఫర్ట్కి రెట్టింపు ఎఫర్ట్ చేస్తాం ఈరోజు మనం. ఆ రోజు మా దగ్గర ఉన్న ఏమంటారు సమాచారము, లిటిల్ బిట్ సమాచారం, ఈరోజు లాట్ ఆఫ్ సమాచారం సేకరించాం. ఆ సిలబస్కు సంబంధించి స్టాండర్డ్ పుస్తకాలు సేకరించాం, స్టాండర్డ్గా మన వీడియోస్ రెగ్యులర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ADINARAYANA ACADEMY మీద ENDOWMENT EO నేను చూసా, ఈరోజు నిన్న మొన్న చూసా టెలిగ్రామ్ గ్రూప్లో చాలా మంది స్టూడెంట్స్, చాలా మంది చదువుకునే వాళ్ళు, అసలు ఉద్యోగం కూడా సాధించలేదు ఇంతవరకు. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న నోట్స్ అమ్ముకుంటున్నారు మొత్తానికి. ఎప్పుడైనా మనకు ఉద్యోగం రాకముందు మనం చేసేటువంటి యాక్టివిటీస్ మిమ్మల్ని నిరంతరం నిరుద్యోగిగా ఉంచుతుందే తప్ప మీరు ఉద్యోగాలు మారడానికి అవకాశం ఉండదు ఇంకా. ఓకేనా? మూడు వందలకి రెండు వందలకి కోర్సులు అమ్మే వాళ్ళు అవి ఎంతవరకు ఉపయోగపడితే మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ నేను కూడా తీసుకొచ్చి ఒక ఆఫీసర్ చేత మీకు ఇంటర్వ్యూ ఇప్పించగలుగుతాను. ఇంటర్వ్యూ ఇప్పించేది మాత్రం సరిపోదు కదా, ఆఫీసర్ వచ్చి మీ ఉద్యోగం రాయలేడు కదా. ఉద్యోగం రాయాల్సింది మీరు, చదవాల్సింది మీరు, ప్రిపేర్ కావాల్సింది మీరు, ఎగ్జామ్ రాయాల్సింది మీరు. ఎవరో ఒక లాస్ట్ గతంలో ఎగ్జామ్ రాసి మరి ఉద్యోగం సాధించిన వాళ్ళ చేత గంటల తరబడి ఇంటర్వ్యూ ఇప్పిస్తుంది ఇప్పించడం మాత్రాన మనం ఉద్యోగం సాధించలేము. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి బేరీజు వేసుకోండి. సామాజిక మాధ్యమాల్లో, యూట్యూబ్లో, టెలిగ్రామ్లో జరుగుతున్న సంఘటనలు అన్నింటినీ కూడా ఒక్కసారి గమనించండి. మీరు చిన్నపిల్లలు, పెద్ద పెద్ద పిల్లలే కాదు, చిన్న చిన్నపిల్లలే కాదు, పెద్ద పిల్లలు మీరు. ఎవరు మనకు ఉపయోగపడుతున్నారు, ఎవరు ఉపయోగపడట్లేదు. అంతేగాని వంద రూపాయలకు, రెండు వందల రూపాయలకు, మూడు వందల రూపాయలకు, లేకపోతే వెయ్యి రూపాయలకు కోర్సు ఇస్తారని చెప్తారని, అది కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఇస్తారంటే ఎందుకు ఉపయోగం అవన్నీ?
అటన్నింటిని కూడా బేరీజు వేసుకొని ఉపయోగపడతాయి అనుకుంటే తీసేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు మీకేం అర్థం కాదు, నోటిఫికేషన్ అంతా అయిపోయి ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత మన రిజల్ట్లో మన మన పరిస్థితి ఎలా ఉందో అనేది అప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ ఒక్కసారి ఇంకొక నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాలి. కాబట్టి మనం చేసే ప్రయత్నము పర్ఫెక్ట్గా చేయండి. మనం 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 ప్రయత్నం చేయడంతో పాటుగా, మనం కష్టపడడంతో పాటుగా ఎదుటి వ్యక్తి అంటే మనం ఎవరైతే అప్రోచ్ అయ్యామో, ఎవరైతే ఆ గైడెన్స్ తీసుకుంటామో అతను కూడా కష్టపడుతున్నాడో లేదా అని మాత్రం బేరీజు వేసుకొని మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోండి. అంతేకాని తొందరపడి నిర్ణయం తీసుకొని తీసుకుంటే మాత్రం మళ్ళీ మనం ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. టోటల్గా ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మళ్ళా చెప్తున్నాను, ఏడు ఉద్యోగాలు క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాలు, వాటికి సంబంధించి నోటిఫికేషను మిగతా చిన్న నోటిఫికేషన్లతో కలిపి రావడానికి సిద్ధంగా ఉన్నవి. అది ఎప్పుడు వస్తుందో వాస్తవంగా రావాలి, రావడానికి సిద్ధంగా ఉంది. ఇక నూట ముప్పై నాలుగు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆర్థిక శాఖ దగ్గర ఉండిపోయినవి. ఆర్థిక శాఖ దగ్గర ఎందుకు ఉంచారు? దీంట్లో ప్రభుత్వం ప్రమేయం ఉందా? ప్రభుత్వం యొక్క పాత్ర ఏంటి? ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి? కాబట్టి వీటిని ఇప్పుడు కాకపోయినా కానీ భవిష్యత్తులో అంటే రాబోయే కాలంలో ఇంకో రెండు మూడు నెలల్లో మనం అనుకుంటున్న జాబ్ క్యాలెండర్లో వీటిని చూపించేసి కంపల్సరీగా నియమ నియామక ప్రక్రియ అనేది త్వరగా చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రావడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా నిరుత్సాహపడకుండా మీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించండి. నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకండి. మీరు ఇంత ప్రయత్నం చేసేటప్పుడు మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జామినేషన్ కోణంలో క్లాసులు కావాలి, ఎగ్జామినేషన్ కోణంలో మెటీరియల్ కావాలి, ఎగ్జామినేషన్ కోణంలో టెస్టులు కావాలి. గత అనుభవాలను మీరు ఒకసారి బేరీజు వేసుకోండి. గతంలో ఎండోన్మెంట్ ఈఓ విషయంలో ఎవరి ఎఫర్ట్ ఎంత, అక్కడ సక్సెస్ రేట్ ఎంత, ఎంతమంది విజయం సాధించారు, ఇవన్నీ కూడా బేరీజు వేసుకున్న తర్వాత నిర్ణయం తీసుకోండి. ఇవన్నీ నిర్ణయం తీసుకునేటప్పుడు మనం ఏదైనా మీకు ఉపయోగపడతాం అనుకుంటే, ADINARAYANA ACADEMY మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. కానీ మీరు మీ మీ జీవితం కోసం మీరు కష్టపడండి, ఎవరో పక్క వాళ్ళ కోసం మాత్రం దయచేసి మీరు కష్టపడకండి. చాలా మంది నేను గమనించా, వాళ్ళ వాళ్ళ లైఫ్ కోసం వాళ్ళు చూసుకోవట్లేదు, పక్క ఇన్స్టిట్యూట్స్ కోసం వాళ్ళు కష్టపడుతున్నారు మొత్తానికి. అది మీ మీ లైఫ్ అంటే మీ ఇంటి దగ్గర మీ పేరెంట్స్ మీకోసం ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదు. అక్కడికి వెళ్ళి మనం ఈ రకంగా కష్టపడుతూ ఉంటే అది మీ జీవితాన్ని మీరు పాడు చేసుకున్నట్టు మిత్రమా. ఎవరు కూడా దయచేసి దాన్ని పట్టించుకోకండి. మీకు ADINARAYANA ACADEMY స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ENDOWMENT EO GRADE -3 కావచ్చు, గ్రేడ్ వన్ కావచ్చు, పర్ఫెక్ట్గా గత అనుభవాలను బేస్ చేసుకొని, మనం సాధించిన విజయాలను బేస్ చేసుకొని మేము అన్నీ కూడా సిద్ధం చేసుకొని ముందు దిగాం. ఇప్పుడు చాలా నోటిఫికేషన్లు వచ్చాయి, ఎఫ్బిఓ, ఎఫ్ ఏబిఓ అన్నీ వచ్చాయి. నేను డైవర్ట్ కావట్లేదు, నాకు కావాల్సింది ఒక నోటిఫికేషన్. ఇది అయిపోయేంత వరకు దీంట్లోనే ఉంటే అవసరమైతే.
ఓకేనా? సో కాబట్టి ఈ అన్ని అంశాలను బేరీజు వేసుకొని మీకు మన సపోర్ట్ కావాలి అనుకుంటే మాత్రమే మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఇది ఇక్కడ చెప్పిన అంశాలన్నీ కూడా మీరు గొప్ప మనసుతో అర్థం చేసుకుంటారని చెప్తున్నాను నేను, లేకపోతే నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు ఇక్కడ. మీరు గొప్ప మనసుతో అర్థం చేసుకొని మీ జీవితానికి ఉపయోగపడే వ్యక్తులను సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? Thank you.